ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. ఈరోజు దేవుని వాగ్దానము, వారు ఆయన తట్టు చూడగా వారికి వెలుగు కలిగెను, వారి ముఖములు ఎన్నడును లజ్జింపకపోవును. ముప్పది నాలుగవ సంకీర్తన ఐదో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు జీవాక్యము వినిచిన్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు జీవము కలిగిన నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ప్రభు మిమ్మలను మీ కుటుంబాలను ఆశీర్వదించాలని నేను ప్రార్థిస్తున్నాను. పరిశుద్ధ గ్రంథములో నుండి ఈ చదువుకున్న వచనము ద్వారా దేవుని వైపు చూసే అనుభవము మనలను ఎంతో గొప్ప అనుభవములోనికి లేక ఆశీర్వాదములోనికి మంచి పరిస్థితుల్లోనికి తీసుకుని వెళ్ళగలదో మనము నేర్చుకుంటాం. ముఖ్యముగా ప్రియులారా, మనము దేవుని సహాయము కొరకు ఎదురు చూచుట అనేది తప్పనిసరిగా అవసరమై ఉన్నది. ఎవరైతే దేవుని సహాయము కొరకు ఎదురు చూస్తారో వారు ఆనందముతో ప్రకాశిస్తారు. ఏ అవమానపు నీడ వారి ముఖములను చీకటిగా మార్చలేదని జ్ఞాపకము చేసుకోవాలి. ఎప్పటికీ కూడా సిగ్గు నొందకుండా మన జీవితాలు ఉండాలి అనంటే నిత్యము మనము ప్రభు వైపు చూస్తూ ఉండాలి అనేది ముందుగా మనము గుర్తించాలి. ఇదే అధ్యాయము నాలుగో వచనంలో వ్రాయబడుతున్న మాట, నేను యెహోవా యొద్ద విచారణ చేయగా ఆయన నాకు ఉత్తరమిచ్చెను, నాకు కలిగిన భయములన్నిటిలో నుండి ఆయన నన్ను తప్పించెను. ఇక్కడి వచనములో నేను, నాకు, నన్ను అనేటటువంటి మాటలు దావీదు భక్తుడు ఉపయోగించాడు. ఆ తరువాత చూస్తే ఐదో వచనములో వారు, వారికి అనే మాటను చూస్తూ ఉంటాం. అంటే ప్రియులారా, నేను, నాకు, నన్ను అనే అనుభవములో నుండి వారు, వారికి అనే అనుభవములోనికి దావీదు భక్తుడు రావడము ద్వారా కేవలము ఈ అనుభవము అంటే మేలు పొందేటటువంటి అనుభవము, అన్నిటి నుండి కూడా విడిపించబడే అనుభవము, వెలుగుతో నింపబడే అనుభవము కేవలము తనకు మాత్రమే కాదు కానీ యేసు క్రీస్తు ప్రభువారి వైపు చూసిన ప్రతి ఒక్కరి జీవితంలోనూ కూడా ఇది లభిస్తుంది అనే వాస్తవాన్ని మనం ఇక్కడ తెలుసుకుంటూ ఉంటాం. కాబట్టి ప్రియులారా, మనము ప్రభు గురించి, ప్రభు యొక్క శక్తి గురించి, ప్రభు యొక్క మహోన్నతమైనటువంటి గుణగణాల గురించి ఎక్కువగా మనము తెలుసుకున్నప్పుడు ఖచ్చితముగా ప్రభు వైపు చూడకుండా మనముండలేము. మన గురించి మనం ఆలోచించేది ఎప్పుడైతే చాలా తక్కువగా ఉంటుందో అప్పుడు మన దేవుని గురించి మనం ఆలోచించే విధానము చాలా ఎక్కువగా ఉంటుంది అని జ్ఞాపకము చేసుకోవాలి. ఇక్కడ నాకు కలిగిన భయాలన్నిటిలో నుండి అనగా దేవుడు ఎప్పటికీ కూడా నీవు నేను ఏ పరిస్థితిలో ఉన్నప్పటికీ కూడా విడిచిపెట్టేవాడు కాదు అనే సత్యాన్ని మనము తెలుసుకుంటున్నాం. మన సంక్షోభ సమయాలలో యేసు క్రీస్తు ప్రభు వారి వైపు మనము మన దృష్టిని మరల్చినప్పుడు ఆయనతో మనకున్న సంబంధము నుండి వచ్చేటటువంటి ఆ నిరీక్షణ ఏదైతే ఉందో, వాగ్దానములు ఏవైతే ఉన్నవో వాటిని బట్టి మనము ప్రశాంతముగాను ప్రకాశవంతముగాను జీవించడానికి ఆస్కారం ఉంది. కనుక చీకటి సమయాలలో కూడా మన విశ్వాసము ప్రకాశించాలి అనంటే ఖచ్చితముగా మనము దేవుని వైపు చూడవలసిన వారమై ఉంటున్నాం. అందుకనే వాక్యములో చూస్తున్నాం, ఆయన తట్టు చూడగా వారికి వెలుగు కలిగెను, వారి ముఖములెన్నడును లజ్జింపకపోవును, అనగా వారెన్నడూ కూడా సిగ్గుపరచబడరు. ప్రియ సహోదరి సహోదరులారా, చార్లెస్ స్పర్జన్ యవ్వనస్తుడుగా ఉండినప్పుడు తప్పకుండా దేవాలయంలోనికి వెళ్ళి ఎలాగైనా రక్షింపబడాలి అని ఆసక్తితో ప్రసంగాలను వింటూ ఉండేవాడు. అనేకుల యొక్క ప్రసంగాలు దేవుడు మంచివాడనియు, మరికొందరు పదాజ్ఞల గురించి, మరికొందరి ప్రసంగాలు సైనికుల అధికారాల వలె దీన్ని చేయండి, దాన్ని చేయండి అని ఆజ్ఞ ఇచ్చినట్లు కనబడింది. ఒక దినపు ఆలయపు ఆరాధనలో సుమారు పదిహేను మంది మాత్రమే ఉన్నారు. అక్కడొక సాధారణ వ్యక్తి ప్రసంగించాడు. ఆయన యెషయా గ్రంథము నలభై ఐదవ అధ్యాయము ఇరవై రెండవ వచనములో గల వాక్య భాగాన్ని ఆధారము చేసుకుని ప్రసంగించారు. ఆయన దేవుని తేరి చూచుట అనేది చాలా సులువైనది. అది చేతులు కాళ్ళు ఉపయోగించి చేయవలసిన పెద్ద పని కాదు. ఆయన వైపు చూచుటకు కళాశాలకు వెళ్ళి చదవలసిన అవసరం లేదు. ఆయన వైపు చూడటానికి చాలా సంవత్సరాలు కూడా అవసరం లేదు. ఒక చంటి బాలుడు కూడా కళ్ళెత్తి చూస్తే ఆయనను చూసేయొచ్చు. మీలో అనేకులు మీ పరిస్థితులను చూస్తూ ఉన్నారు, కానీ యేసునే తేరి చూడండి అని ప్రసంగించాడు. ఈ సులువైన మాటలు స్పర్జన్ యొక్క హృదయాన్ని హత్తుకున్నాయి. ఆ దినమే ఆయన దేవుని వైపు చూసి రక్షణను పొందుకున్నాడు.
ప్రియ సహోదరి సహోదరుడా, ఇశ్రాయేలు జనములను అరణ్యములో సర్పము కాటువేసింది. వెంటనే దేవుడు మోషేతో ఇత్తడి సర్పం ఒకటి చేసి దానిని ఒక ఎత్తైన స్తంభము మీద పెట్టి తన ప్రజలకు చూపించమన్నాడు. దానిని చూసిన వాళ్ళు బ్రతుకుదురు అని అన్నారు. వెంటనే మోషే అలాగుననే చేశాడు. దానిని చూసిన వారు ఆనాడు బ్రతికారు. సర్పము మోషే వలన అరణ్యములో ఎత్తబడినట్లుగా మనుష్య కుమారుడు తనను విశ్వసించిన వారు ఎవరో వాళ్ళు నశించిపోకుండా నిత్య జీవము పొందినట్లు ఆయన హెచ్చరిస్తారు. యేసు క్రీస్తు ప్రభు దీనిని తన శిలువ మరణముతో దీనిని పోలుస్తున్నారు. ఈరోజు మన పాపముల కొరకు శిలువ రక్తములో కార్చిన యేసయ్య వైపు చూద్దాం. ఖచ్చితముగా మీకు అక్కడ రక్షణ దొరుకుతుంది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, శ్రమలు వచ్చినప్పుడు, కష్టాలు వచ్చినప్పుడు సాధారణముగా మనుషుల వైపు చూడడానికి మనము ప్రయత్నము చేస్తూ ఉంటాము. కానీ మర్చిపోవద్దు, మన జీవితంలో యేసు క్రీస్తు ప్రభు వారిని కేంద్రముగా కలిగి ఉండాలి. అలా కేంద్రముగా కలిగి ఉండే అనుభవాన్ని మనము నిర్లక్ష్యము చేయకూడదు. అలా నిర్లక్ష్యము చేస్తే చాలా నష్టాలకు గురి చేయబడుతూ ఉంటాము, ఇబ్బందులకు లోనవుతూ ఉంటాము. ఎప్పుడైతే ప్రభువును మనము గురిగా చేసుకొని ప్రభు వైపు మాత్రమే మనము చూస్తూ ఉంటామో ఆ జీవిత ప్రయాణమంతా చక్కగా అన్ని పరిస్థితుల మధ్యన సాఫీగా సాగిపోతూ ఉంటుంది. ఒకానొక సందర్భములో తన శిష్యులను అద్దరికి వెళ్ళమని యేసయ్య చెప్పారు. వారు యేసయ్య మాటను బట్టి ప్రయాణము చేస్తూ ఉండగా మధ్యకు వెళ్ళిన తర్వాత తుఫాను వచ్చింది. ఆ తుఫానులో వారు చిక్కుకొని ప్రయాసపడుతున్నారు. అలాంటి సమయంలో యేసు క్రీస్తు ప్రభువారు అలలను తొక్కుకుంటూ ఆ సముద్రము మీద ఆయన నడిచి వస్తూ ఉన్నారు. అది గమనించి మొదట వారు భయపడిన తర్వాత యేసయ్య తనను తాను పరిచయము చేసుకునుట ద్వారా వారు ధైర్యము తెచ్చుకొని ఉన్నారు. అప్పుడు పేతురు అంటాడు, ప్రభువా, నీవే అయితే నీళ్ల మీద నడిచి నీ యొద్దకు వచ్చుటకు నాకు సెలవిమ్ము అని ఆయనతో అన్నప్పుడు, ఎప్పుడైతే పేతురు అలా అన్నాడో ప్రభు రమ్మని పేతురుతో చెప్పాడు. పేతురు ఆ నీళ్ల మీద యేసు వైపు చూస్తూ నడవడము ప్రారంభించాడు. అద్భుతముగా తాను మునిగిపోకుండా నీళ్ల మీద నడుస్తూ ఉన్నాడు. ఎప్పుడైతే తను గాలిని అలలను చూశాడో భయపడ్డాడో మునిగిపోసాగాడు అనే మాట మనము పరిశుద్ధ లేఖన భాగములో చదవగలము. అంటే యేసు క్రీస్తు వైపు చూసినప్పుడు ఆయన కలిగి ఉన్న విశ్వాసము తనను నీళ్ల మీద సైతము నడిపించింది. కానీ ఎప్పుడైతే పేతురు యేసయ్యను కాక ప్రక్కకు చూశాడో భయము ఆవరించింది, భయము అతన్ని ముంచివేసింది. ప్రియ సహోదరి సహోదరుడా, విశ్వాసము యేసు క్రీస్తు ప్రభువారి పట్ల మనము కలిగి ఉన్న విశ్వాసముతో ఏ పరిస్థితుల్లోనైనా మన జీవితాన్ని నడిపించుకోగలము. అదే క్రీస్తు ప్రభు పట్ల విశ్వాసము సన్నగిల్లి లోకము వైపు చూసినప్పుడు, భయము మనలను ఆవరించినప్పుడు ప్రతి పరిస్థితుల్లోనూ మునిగిపోయే అవకాశాలుంటాయి. ఎప్పుడైతే తాను మునిగిపోతున్నానని తెలుసుకున్నాడో అప్పుడు పేతురు, ప్రభువా నన్ను రక్షించు అని ప్రభు వైపు చూసి కేకలు వేయడం మొదలుపెట్టాడు. ఆశ్చర్యము ఏమిటంటే దోణిలో పదకొండు మంది తనతోటి శిష్యులు ఉన్నారు. వారిని చూసి సహాయం అడగడానికి వారిని పిలిచినవాడు కాదు. కానీ ఎందుకంటే బైబిల్ సెలవిస్తుంది, మనుషులను నమ్ముట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. కనుక ఆయన మనుషుల వైపు చూడలేదు, పేతురు ప్రభు వైపు చూశాడు. కనుక ప్రియ సహోదరి సహోదరుడా, మన జీవితంలో అన్ని పరిస్థితుల్లోనూ కూడా కేవలము ఈరోజు జీవాక్యము వినిచిన్న మనము ప్రభు వైపు చూడవలసిన వారమై ఉన్నాం. ఎప్పుడైతే ప్రభు వైపు చూస్తామో మన జీవితము చాలా ఆశీర్వాదకరముగా మారుతుందని ఎన్నడూ కూడా దయచేసి మర్చిపోవద్దు. అందుకనే వాక్యములో మనము చూస్తాం, హెబ్రీ పత్రిక పన్నెండవ అధ్యాయము ప్రారంభపు వచనాలు, ఇంత గొప్ప సాక్షి సమూహము మేఘము వలె మనలను ఆవరించి ఉన్నందున మనము కూడా ప్రతి భారమును సులువుగా చిక్కుల పెట్టు ప్రతి పాపమును విడిచిపెట్టి విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించు వాడునైన యేసు వైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పందెములో ఓపికతో పరిగెత్తుదము అన్న వచనముల ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, మన జీవితములో ఎన్ని పరిస్థితులు మనకు వ్యతిరేకముగా ఆవరించి ఉన్నప్పటికీ కూడా మనం ఎప్పుడైతే యేసు క్రీస్తు ప్రభు వారి వైపు చూస్తూ ఉంటామో అన్నిటిలోనూ కూడా మనము ముందుకు కొనసాగింపబడుతూ ఉంటాము. ఏది కూడా మనలను ఆటంకపరిచేది కాదు అనే విషయాన్ని మనము గ్రహిస్తాము. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని వైపు చూసే అనుభవాన్ని ఒకనాటికి కూడా మనము నిర్లక్ష్యము చేయకూడదు. దేవుని వాక్యము మనము గమనించినట్లయితే యేసయ్య నికోదేముతో మాట్లాడుతున్నటువంటి సందర్భములో ప్రభు మాట్లాడిన తర్వాత ప్రభు చెప్పినటువంటి ఆలోచనలన్నింటినీ కూడా మనము గమనిస్తున్నప్పుడు ఒక సత్యాన్ని మనము తెలుసుకుంటాం. అది యోహాను సువార్త మూడవ అధ్యాయము పద్నాలుగు పదిహేను వచనాలు. అరణ్యములో మోషే సర్పమును ఎలాగు ఎత్తెనో అలాగే విశ్వసించి ప్రతివాడును నశింపక ఆయన ద్వారా నిత్య జీవము పొందినట్లు మనుష్య కుమారుడు ఎత్తబడవలెను అన్న వచనము ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, యేసు క్రీస్తు ప్రభువారు శిలువ మ్రానుపై వ్రేలాడే అనుభవాన్ని ఇక్కడ సూచనగా జ్ఞాపకము చేస్తూ ఉన్నారు. యేసయ్యను మనము చూస్తున్నప్పుడు మనం ఎంతగానో ధైర్యము తెచ్చుకుంటాం. మన పరిస్థితుల్లో మనకు కావలసిన శక్తి లభిస్తుంది, సహాయము లభిస్తుంది. అంత మాత్రమే కాదు, యేసు క్రీస్తు ప్రభువారిని మనము గమనించినప్పుడు మనము గుర్తించేది ఏమిటి అనంటే, యేసయ్య నీ రక్షకుడు లేక నా రక్షకుడు అని మనము తెలుసుకుంటాం. నా పాపములను విమోచించడానికి, మన శాపగ్రస్తమైన జీవితము నుండి మనలను తప్పించడానికి యేసు క్రీస్తు ప్రభు ఆకాశమునకు భూమికి మధ్యన వ్రేలాడి తనను తాను బలిగా అర్పించుకొని ఉన్నాడు అనే సత్యాన్ని తెలుసుకుంటాం. క్రీస్తు ప్రభుని మన రక్షకునిగా చూచుటే మన విశ్వాసమునకు సరి అయిన పునాది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, యేసయ్యను రక్షకునిగా చూడకపోతే, యేసయ్య నా విమోచకుడు అనే సత్యాన్ని మనము తెలుసుకొనకపోతే మన జీవితం అంతా కూడా వ్యర్థమైపోతుంది కదా. సిలువ బలియాగము ద్వారా నిత్య జీవమునకు మార్గం అనేది మనకేర్పడుతూ వచ్చింది. యేసయ్య నా రక్షకుడని, యేసయ్య నిత్య జీవమునకు మూలమై ఉన్నాడు అని, యేసయ్య మన విశ్వాసమునకు తిరుగులేని పునాది అని మనం ఎప్పుడైతే గుర్తిస్తూ ఉంటామో యేసయ్య వైపు చూడకుండా ఉండలేము. ప్రియ సహోదరి సహోదరుడా, కాబట్టి దయచేసి మనము క్రీస్తు వైపు చూడాలి అనే విషయాన్ని మనము మర్చిపోకూడదు. యెషయా గ్రంథము అరవై ఐదవ అధ్యాయములో వ్రాయబడి ఉంటుంది, నువ్వు చూసి ప్రకాశింతువని చెప్పి. కనుక ఎవరైతే మన ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు ప్రభు వైపు చూస్తారో వారు ప్రకాశవంతమైన జీవితాన్ని కలిగి ఉంటారు. అన్ని పరిస్థితుల్లోనూ కూడా ప్రకాశవంతమైన జీవితాన్ని కలిగి ఉంటారు. ప్రియ సహోదరి సహోదరుడా, కొరింథీయులకు రాసినటువంటి రెండవ పత్రిక మూడవ అధ్యాయము పద్దెనిమిదవ వచనములో మనమందరము ముసుగులేని ముఖముతో ప్రభు యొక్క మహిమను అద్దము వలె ప్రతిఫలింపచేయుచు మహిమ నుండి అధిక మహిమను పొందుచు ప్రభు ఆత్మతో ఆ పోలిక ఆత్మచేత ఆ పోలికగానే మార్చబడుచున్నాము, మహిమ నుండి అధిక మహిమను. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, మనం అధిక మహిమతో మన జీవితాన్ని నింపుకోవాలి అని అనుకుంటే ఖచ్చితముగా ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మనము అన్ని వేళలా అన్ని పరిస్థితుల్లోనూ మనము దేవుని వైపు చూడవలసిన వారమై ఉంటున్నాం. కాబట్టి ఆయన వైపు చూచిన వారు ఎన్నడూ సిగ్గుపడరు. ప్రతి విషయంలోనూ కూడా ప్రభు వైపు చూద్దాం, ప్రభుని కేంద్రముగా కలిగి ఉందాం. ఆ పరమరక్షకుడైన ప్రభు వైపు చూసేటటువంటి అనుభవాన్ని నిర్లక్ష్యము చేయొద్దు. దేవుని పట్ల పరిపూర్ణమైన విశ్వాసాన్ని కలిగి ఉందాం. గొప్ప నిరీక్షణ మనకు లభిస్తుంది. గొప్ప సంతోష సమాధానాల చేత నింపబడతాం. మన జీవితము ప్రకాశవంతముగా మార్చబడుతూ ఉంటుంది. కనుక ప్రియ సహోదరి సహోదరుడా, ఈ అనుభవంలోనికి రావడానికి ప్రతి ఒక్కరము ప్రయత్నము చేద్దాం. అలాంటి కృప ప్రభు ఈరోజు మనందరికీ అనుగ్రహించలాగన ఈ సమయంలో ఈ వాక్యము వింటున్న మీరు ఏ స్థలములో ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా అదే స్థలములో అదే స్థితిలో నిలవబడి ఉండి కళ్ళు మూసుకొని నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. సర్వకృపలకు ఆధారభూతుడవైన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ శ్రేష్టమైన జీవము కలిగిన నామాన్ని బట్టి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, ఈ దినము మరొక మారు మీ పరిశుద్ధ లేఖన భాగము ద్వారా మీరు నాతో మాతో మాట్లాడి మా హృదయాలను తృప్తిపరిచిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. అయ్యా, మా జీవితంలో మేము మేలు చూస్తాము ప్రభువా. మీ వైపు చూసినప్పుడు మా జీవితాలు ప్రకాశవంతంగా మార్చబడతాయి. తండ్రి, మీ వైపు చూసినప్పుడు మేమెన్నడూ కూడా సిగ్గుపరచబడము. అయ్యా, మీ వైపు చూసినప్పుడు తండ్రి గొప్ప సాక్షి సమూహము మీ వైపు చూసి వారు మేలు పొందినప్పుడు మేము కూడా మా ప్రభువా మా పరిస్థితితో సంబంధము లేకుండా మాకున్న స్థితిగతులను గురించి ఆలోచించకుండా అన్ని వేళలా అన్ని పరిస్థితుల్లోనూ మీ వైపు చూడటము మాకు నేర్పించమని వేడుకొనుచున్నాం. అయ్యా, ఈరోజు ఈ వాక్యము వింటున్న నీ బిడ్డలు మనుషుల వైపు కాకుండా, పరిస్థితుల వైపు కాకుండా, అయ్యా కృంగిపోయే పరిస్థితుల్లోనికి వారు వెళ్ళిపోకుండా మీ వైపు చూచుటకు వారికి సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, మిమ్ములను ఆశ్రయిస్తే మా జీవితాల్లో నెమ్మది కలుగుతుంది. మీ వైపు చూస్తే మాకు సహాయము కలుగుతుంది. అయ్యా, ఎన్నడూ మేము విడిచిపెట్టబడము నాయనా. మీరెన్నడూ మమ్మలను మర్చిపోరు తండ్రి. అయ్యా, మా ప్రతి భయములో నుండి కూడా, మాకు ప్రతి ఆటంకములో నుండి కూడా మమ్మలను తప్పించడానికి మీరు శక్తివంతులై ఉన్నారు. ఇదిగో ప్రభువా, ఆశగా ఈరోజు మీ వైపు చూస్తున్న మీ బిడ్డలందరినీ కూడా దర్శించి సహాయం చేయండి. వారిని బలపరిచి దీవించండి. వారి జీవితాల్లో ఉన్న ప్రతి కొరతను తీసివేసి మీ సమృద్ధికరమైన దీవెనల చేత బిడ్డలను ఆశీర్వదించమని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న బిడ్డలందరి కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. దేవా, గడిచిన కాలమంతా బిడ్డలను దీవించి ఆశీర్వదించిన తండ్రి, రాబోయే కాలమంతా కూడా సంతోషకరమైన కుటుంబ జీవితమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డను ఈరోజు మా కోసం గాయపడిన మీ పరిశుద్ధమైన హస్తాలతో తాకి బిడ్డలకు సంపూర్ణ ఆరోగ్యమును దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలకు వైద్య పరిచర్య అందిస్తున్న ప్రతి బిడ్డను, వారి కుటుంబాలను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రపంచంలో శాంతిని సమాధానాన్ని కలిగించి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టుమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రాముఖ్యముగా సహోదరి నిమిషాప్రియ కొరకు ప్రార్థిస్తున్నాం. ఆ బిడ్డ జీవితంలో చెలరేగిన ఆ తుఫాను నిమ్మలింపజేసి, అయా ఆ బిడ్డకు విధించబడిన మరణ శిక్ష నుంచి బిడ్డను తప్పించి బిడ్డను సంతోషముగాను సజీవముగాను తన కుటుంబ మధ్యకు చేర్చమని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవ, ప్రాముఖ్యముగా నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరి కొరకును ప్రార్థిస్తున్నా. ఈ దినాన బిడ్డలను జ్ఞాపకము చేసుకోండి. ప్రతి బిడ్డను పేరు పేరు వరుసన ఆశీర్వదించి దేవా, ఆ బిడ్డలు ప్రతిదినము విశ్వాసము కలిగి మీ వాక్యాన్ని వింటూ ప్రార్థనలో ఏకీభవిస్తూ వారి ప్రార్థన విన్నపాలను అయా మీ పాద సన్నిధిలో పెట్టుచుండగా, అయా వారి ప్రతి ప్రార్థనకు ఈరోజు మీరు జవాబును దయచేసి వారి జీవితాలలో, కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యంగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతిశోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాక్యలను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.